నరసయ్య, మా గట్టుబూత్కూరు, గంగాధర మండలం. మా భూమి మా మా నాన్న పేరు మీదకి వెళ్ళి మా పేరు మీదకి చేస్తలేరు. ఎన్నిసార్లు ఐదారు సార్లు అప్లికేషన్లు ఇచ్చినా వాళ్ళు ఇప్పుడు రా అప్పుడు రా అంటారు, చేస్తలేరు, ఏమైతలేదు. అన్నీ అందరికీ పాస్బుక్లు కొత్తవి వచ్చినాయి, మాకు రాలే ఇది వరకు.
ఎన్నిసార్లు ఇచ్చారు కంప్లైంట్?
నాలుగు సార్లు ఇచ్చిన అధికారులు అవుతుంది అవుతుంది అంటారు, అవుతలేదు.
ఏమంటారు అధికారులు?
అది పరిస్థితి మాది.
అది మీ తండ్రి గారి ఆస్తా?
మా తండ్రిది, మా తాత అప్పటి నుంచి.
ఏ సంవత్సరంలో కొన్నారు? మీ వంశపారంపర్యంగా వస్తున్న ఆస్తి. మరి ఇప్పుడు వచ్చిన ఇబ్బంది ఏంటిది?
ఇప్పుడు మాకు మా పేర్లే మా నాన్న లేడు, మా తాత లేడు, ఇద్దరం అన్నదమ్ములం.
ఎంతమంది మీరు?
మహారాజు భూమయ్య, మహారాజు నరసయ్య కావాలి.
మీ ఇద్దరి పేరు మీద కావాలంటారు. మరి ఎంఆర్ఓ ఏమంటుండు?
ఎంఆర్ఓ అంటుండు అవుతుంది అంటాడు, అవుతలేదు.
ఉమ్.
ఇన్ని తిరిగి తిరిగి యాస్ట్ వస్తుంది.
పట్ట కాగితాలు ఉన్నాయా?
పాత పాత పాస్బుక్లు ఉన్నాయి.
ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నారు?
ఓ ఇప్పటికి ఆరు సంవత్సరాలే.
పది సంవత్సరాలు అవుతుందా?
ఆరు ఇప్పుడే ఇచ్చిన ఇవ ఈరోజే సారు తహసీల్దార్ని పిలిచి పేపర్లు నువ్వు ఎప్పుడు వచ్చినావని అడుగుతున్నాను.
ప్రజావాణిలో ఇస్తే ఏమన్నారు? ఏం చెప్పారు సార్?
ఇప్పుడు ఏం చెప్పాలి చూడు, నేను వచ్చి సంవత్సరమే, నువ్వు ఎప్పుడు కలిసినావు అంటాడు.